రైతులను నట్టేట ముంచుతున్న వ్యాపారి. నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో గల ఒక వ్యాపారి ఇష్టానుసారంగా రైతులను మరియు వ్యాపారులను మోసం చేస్తూ పబ్బం గడుపుకుంటున్న సదరు వ్యాపారి నకిలీ యూరియా విక్రయించి రైతులను నట్టేట ముంచడం దారుణం. వ్యాపారి వద్ద బ్లాక్లో యూరియా కొనుగోలు చేసిన రైతులు మోసపోయిన అంశాన్ని గుర్తించి కలెక్టర్కు ఫిర్యాదు చేసేందుకు రావడంతో సదరు వ్యాపారి అక్కడికి చేరుకుని రైతులను అడ్డుకోవడం జరిగింది. దీంతో రైతులు వ్యాపారిపై విరుచుకుపడ్డారు.
దింపు కంపెనీ దింపు, కంపెనీ
చెప్పాలి కదా. చేసుకోవాలి.
కాదు, కంపెనీవాడు ట్వంటీ ట్వంటీ ఎయిట్ లా ట్వంటీ ట్వంటీ నింపుతాడు కంపెనీవాడు.
నీకేం సంబంధం?
ఏ కంపెనీ పోదాంపా, ఇప్పుడు కంపెనీ దానికి పోదాం.
కంపెనీ పిలుచుదాం, కంపెనీ రమ్మను.
మళ్ళీ ఒడ్లు తాళ్ళు ఉంటేనేమో అది చేస్తారు, తాళ్ళు చేస్తారు సార్.
రెండు వందల డెబ్బై సంవత్సరం నాలుగు వందలు అమ్మాడు ఒక సంచి ఏరియా సంచి.
ఇదే సంచి మీ ఇష్టం వచ్చినట్టు అమ్ముతారు.
తాళ్ళు తవడ నింపుతాం మేము కూడా
రైతులు ఇంకెట్లా
రమ్మను, కంపెనీ ఆయన రమ్మను,
తాళ్ళు తాళ్ళు నింపుతాం.
ఇలా ఎలా తింటాం ఊరుకోడు.
ట్వంటీ ఎయిట్ దాంట్లో ట్వంటీ ట్వంటీ నింపుతాడు.
కంపెనీ ఆయన రమ్మను. దొరికిన ఒక్క ఊరికే ముప్పై ఐదు బ్యాగులు వస్తే, ఒక్క ఊరికే ఒక్క ఊరికి
ముప్పై ఐదు వందలు ఇరవై ఐదు వందలు వచ్చినాయి.
ఒక సంచికి ఐదు వందలు లాసు.
ముప్పై ఐదు బ్యాగులు.
మళ్ళీ మేము కూడా వేరే మనవాడు పోయిండు కదా, నీకు
ట్వంటీ ఎయిట్ దాంట్లో ట్వంటీ ట్వంటీ నింపి ఎట్లా అమ్ముతావు నువ్వు?
Twenty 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 twenty
మంచిగా ఉన్నాడే వాడు, నీకు వచ్చినప్పుడు వాడిని వద్దనవలసినావు.
అది అది అది
నాలుగు వందల రూపాయలు సంచి ఇరవై సంచి అమ్ముతున్నాడు.
రైతులు ఇంత ఇంకే మోట
ఒక సంచి నాలుగు వందలు.
మీరు రైతులకు ఇంత
ఆయన ఎందుకు రైతు?
వాళ్ళు కొనాలంటేనేమో అట్లా, మేమేమో ఇట్లా.
మరి గవర్నమెంట్ కూడా ఎందుకు పట్టించుకుంటలేదు? అదే తాళ్ళు కింద సారెడు తాళ్ళు ఉంటే ఐదు కిలోలు పది కిలోలు కట్ చేస్తుంది.
సారు తాళ్ళు కాదు, నీళ్ళు పోతే లావున అంటే కన్నమ్మ తిప్పలు పెట్టింది వాళ్ళకి
ఈ సేట్లను ఎందుకు అడుగుతలేరు? వీళ్ళని ఎందుకు అది
ఆ బ్యాగులు తీ బయట
పోతుంది కదా.
చేస్తలేరు? వీళ్ళ మీద దాడులు ఎందుకు చేస్తలేరు?
బ్యాగులు తేవాలన్నా సార్?
గవర్నమెంట్ కూడా నిద్రపోతుందా?
బ్యాగులు చూపారు తేరి, ఆ బ్యాగులు తెచ్చాడు నాలుగైదు లోకలే.
నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు నాగార్జున ఫర్టిలైజరు మేము ట్వంటీ ఎయిట్ సంచులు తీసుకుపోయినాం. అందులో ట్వంటీ ట్వంటీ పిండి నింపి ఆయన అమ్ముతున్నాడు బ్లాక్లో. మళ్ళీ అది పదిహేడు వందల బ్యాగును పద్దెనిమిది వందలకు అమ్ముతున్నాడు.
పదిహేడు వందల బ్యాగు పద్దెనిమిది వందలు, పదిహేడు వందలు కావాల్సిన బ్యాగు పద్దెనిమిది ఇస్తాం. కూళ్ళు కూళ్ళు ఇస్తాం.
మోసుకుపోయి ఆయన దానికి పోతే మాకు సంచికి గట్టి లేదని సంచికి సంచిస్తాడు ఆయన.
ఎవరి దగ్గర ఇవి?
అదే
అగో వెనకనే ఉన్నాడు,
రాజేంద్ర సేటు
రాజేందర్ సేట్
వెనకనే ఉన్నాడు. అవి ఆయన్నే. సేమ్ బ్యాగ్
సేమ్ సంచులు పెట్టి ఇట్లా. హలో,
సరే,
ఈయనే ఉన్నావు అంటే ఈయనే ఈయనే ఉన్నాము,
ఈ సంచి పండి, ఆ సంచి పండి చూడండి, ఇది పండి, ఇంటి మీరే పది మంది చెప్పండి, మీరు చెప్పండి.
ఈయనే ఉన్నారు కదా బయట.
ఆ సంచి మళ్ళీ అదే సంచి ఇంకోటి
సేమ్ సంచి సార్, సార్ బస్తాలు అయితే సేమ్ సేమ్ బస్తాలు, క్వాలిటీ మాత్రం
సేమ్ క్వాలిటీ గిత్ర
ఇంకోటి పని ఉంటుంది కదా, అది కూడా చూడండి.
నా నాసిరకం ఇది. ఏమో బస్తా
ఇది ఇప్పురా, ఇది ఇప్పు
ఏం కావాలి మేము
ఇంకోటి, అదే ఇంకోటి తీసుకురా. అది ఇబ్బంది కూడా మళ్ళీ అది కూడా ఉంటుంది కదా.
ఇట్లాంటి
కంపెనీ ఇచ్చిందంటే నాలుగాళ్ళు అమ్మకదెంగమంటారు.
కంపెనీ
అమ్మకదెంగుతారా? నాలుగాళ్ళు అమ్మకదెంగమని చెప్తారు వాళ్ళు.
అప్పుడే ఈ సంచి చూడు, ఇక్కడ చూడండి అన్న, ఈ సంచి.
అమ్మకదెంగుతారా?
లేదు, దానికి దీనికి ఒక్కటి పర్ రెండు ఇస్తారు.
ఏమంటారు?
తెలుసు.
మొదలైంది.